Sangareddy district, Zaheerabad division, Zaheerabad mandal. ఇది మన బ్లాక్ టాప్ రోడ్. బ్లాక్ టాప్ రోడ్కి మనకు ఫస్ట్ బిట్ ఉంటుంది. మనకు 60 లాక్ చెప్తున్నారు. 1 ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. 60 లాక్ చెప్తున్నారు. గేట్ ఫెన్సింగ్ అంతా వేసున్నది. మనం ఫామ్ హౌస్ చేసుకోవచ్చు బోర్ వేసుకొని. మొత్తం ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. మొత్తం బిట్ కూడా మొత్తం స్క్వేర్గా ఉంటుంది, మంచి షేప్ ఉంటుంది. రోడ్ ఫేస్ కూడా దగ్గర దగ్గర 250 ఫీట్ వరకు రోడ్ ఫేస్ ఉంటుంది. ఈ రకంగా మనకు ఏంటంటే ల్యాండ్ ఉంటుంది. మనకు అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీ 60 ల్యాక్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. గేట్ ఫెన్సింగ్ అంతా వేసి ఉన్నది. బిట్ కూడా స్క్వేర్గా ఉంటుంది. Pure red soil area, black top road first bit. NH 65 Mumbai highway నుంచి జస్ట్ మనకు ఒక 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. NH 65 Mumbai హైవేకి జస్ట్ మనకు 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి నియరెస్ట్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే బ్లాక్ టాప్ రోడ్ ఏదైతే అనిపిస్తుందో ఫ్రంట్లో బ్లాక్ టాప్ రోడ్ పక్కనే మనకు మంచి వ్యూ ఉంటుంది. మనకు near by lake view area ఉంటుంది. లేక్ వ్యూ కనిపిస్తుంది ఇక్కడ నుంచి. పక్కన ఏదైతే కనిపిస్తుందో అక్కడ లేక్ ఉంటుంది. లేక్ పక్కనే మనకి ఏంటంటే ల్యాండ్ ఉంటుంది. పక్కన లేక్ వ్యూ ఉంటుంది. పక్కన ఏదైతే కనిపిస్తుందో అది స్ట్రైట్గా చూస్తే అది లేక్. అది ఫుల్ వాటర్ కింద లేక్ ఉంటుంది. లేక్ వ్యూలో ఇది మనకి ల్యాండ్ ఉంటుంది. అర్జెంట్ సరుకున్న ప్రాపర్టీ. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతాను, చూస్తూ ఉండండి. ఇది అర్జెంట్ సరుకున్న ప్రాపర్టీ. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. NH 65 Mumbai నుంచి జస్ట్ మనకు ఒక 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ల్యాండ్. హైదరాబాద్కి మనకు 70 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అర్జెంట్ సెల్కున్న property, square bit, pure red soil area, all crop suitable, farm house purpose best property. Investment కోసం అయితే మరీ బెస్ట్ ప్రాపర్టీ. పక్కన అయితే కనిపిస్తుందో ఫుల్ వాటర్ కలిగిన వ్యూ ఉంటుంది. మొత్తం ఫుల్ వాటర్ కలిగిన మనకు చెరువు ఉంటుంది. చెరువు కానుకు పక్కనే మనకి ల్యాండ్ ఉంటుంది. మంచి వ్యూ ఉంటుంది. అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీ.